Hello friends, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసి nighty గురించి అనమాట. ఇలా నాకైతే కొత్త విషయం తెలిసింది ఫ్రెండ్స్. ఇది చాలామందికి తెలిసే ఉండొచ్చు, బట్ నాకు మాత్రం తెలియదు, ఈ రోజే తెలిసింది. అదేంటో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మామూలుగా మా చంద్ర సార్ వాళ్ళ చిన్నమ్మ కూతురు గుంటూరులో ఉంటారు. శారీ బిజినెస్ చేస్తారనమాట. నైటీస్, డ్రెస్సులు, లాంగ్ ఫ్రాక్లు, పిల్లల కిడ్స్ వేరు ఇవన్నీ కూడా సేల్ చేస్తారన్నమాట. గుంటూరులో ఉంటుంది వాళ్ళ షాపు. సో ఇంకా మన వర్కర్స్ అయితే అటువైపు తిరుగుతుంటారు కదా అని చెప్పేసి తన స్టేటస్ పెడుతుంటారు నైటీలు. సో మంచిగా ఉంటే కాస్ట్ అడిగేసి పంపించమని చెప్తాను అనమాట. సో ఈ కొత్తగా నాకు స్టేటస్లో ఏం కనిపించిందంటే నైటీలకు చున్నీలు కూడా వస్తున్నాయి అనమాట. అరే అరే అదేంది, నైటీలకు చున్నీలు కూడా వస్తాయా, ఇది ఎప్పటి నుంచి వస్తున్నాయి అని నేను షాక్ అయిపోయినా. కాస్ట్ అడిగాను, చెప్పారు. సో ఒకటి పంపించండి అని అసలు దాని సంగతి ఏంటో చూద్దామని కాల్ చేశాను. కాల్ చేస్తే వదిన భలే ట్విస్ట్ ఇచ్చారనమాట. ఆయన నైటీలు వేసుకునేది గాలి ఆడటం కోసం, నువ్వేంది ఆ నైటీలకి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి, 3/4 హ్యాండ్స్ వస్తాయి, మరి గాలి ఆడదు కదా, అది వేసుకునే ముస్లిం వాళ్ళ కోసం తెప్పించాము. అసలు నాకు షాక్ అయింది. నేను వెంటనే ఏదైనా ఉంటే ఫ్రెండ్స్ నేను ఫేస్ టు ఫేస్ మాట్లాడేస్తాను, లోపల ఒకటి పెట్టుకొని బయటకి ఇంకోటి మాట్లాడినమాట. అరే అదేంది వేదన, నైటీలు వేసుకోవటానికి 3/4 హ్యాండ్స్ ఉన్నంత మాత్రాన ముస్లింలే వేసుకోవాలా, హిందీలు వేసుకోకూడదా? అందరూ వేస్తున్నారు కదా నైటీలు. సో మనకు నేనైతే 3/4 ఫుల్ హ్యాండ్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వడం లేదు, చున్నీకి ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. ఎందుకంటే మనం ఒక nighty వేసుకోవాలంటే వేరే దాని చున్నీ తెచ్చి వెతుకుని వెతుకుని వేసుకుంటున్నాము. అదే ఈ nighty చున్నీ అయితే మంచి కాంబినేషన్ కలుస్తుంది, అదే కలర్ ఉంటుంది, కిందికి వెళ్ళినా కానీ కొంచెం చూస్తాను మంచిగా అనిపిస్తుంది. చున్నీ పర్పస్లో చూస్తున్నా మీరే. ఆమె ఇచ్చిన ట్విస్ట్ ఏందో తెలుసా, ఇక్కడ ముస్లిమ్సే ఎందుకు వేసుకుని పర్టికులర్గా మెన్షన్ చేసిందనమాట. అదేంది నైటీలు వేసుకోవడానికి ముస్లిం అయితే ఏంది, హిందూ అయితే ఏంది అంటే, అప్పుడు ఆమె ఏం చెప్పారంటే Muslims అంట ఎవరిని తక్కువ చేసి చెప్పట్లేదు ఫ్రెండ్స్, తప్పు చేసి చెప్పట్లేను, అస్సలు విషయం ఇదా అన్న విషయం నాకు ఈరోజు అర్థమైందనమాట. మనం కనుక అప్పుడప్పుడు హిందూస్ నైటీల మీదే చీర కట్టుకున్న ఓపిక లేకనో టైం లేకనో మరి ఇబ్బంది పెడతారు అనుకోను, కానీ శారీస్ కట్టడం ఇబ్బంది అయ్యి నైటీస్ మీద దీపాలు పెట్టేస్తారు, పూజలు చేసేస్తారు. అలాగే Muslims కూడా అంట, వాళ్ళకు నమాజ్ చేసేటప్పుడు ఇలా నమాజ్ చేస్తారు కదా, వాళ్ళకి అట్లీస్ట్ ఈ మూచేయి కూడా కాన్ రాకూడదట.
మొత్తం 3/4 వరకు ఉంటుందంట nighty. ఇట్లా అసలు మోసేయి కూడా కాని రావద్దంట, ఫుల్గా 3/4 హ్యాండ్స్ కవర్ చేసి ఉండాలి. ఆ దుప్పటాన్ని ఏమో ఇట్లా కప్పుకొని ఇలా ఇలా నమాజ్ చేస్తారు కదా, ఈ హ్యాండ్స్ కవర్ చేసి ఉండాలంట. అందుకోసమని ఆమె Muslims ఎక్కువ తీసుకుంటారు, Muslims కోసం తెప్పించాను, మన కోసం కాదు. మన nighty వేసుకుని గాలాడటం కోసం. అది 3/4 హ్యాండ్స్ కాబట్టి గాలాడదు, నీకెందుకే అని అనిందనమాట. ఎందుకంటే మా చిన్నత్త కూతురు కాబట్టి కొంచెం క్లోజ్గా మాట్లాడడం జరిగిందనమాట. ఓహో ఇదా సంగతి. ఇప్పుడు మనం గనక చీర కట్టుకుని ఓపిక లేక నైటీల మీద ఎంత దీపాలు పెడతామో, Muslims కూడా ఇంకా ఇలా నైటీల మీద నమాజ్ చేసే రోజులు వచ్చినాయి అనమాట. నాకు ఈ విషయం తెలియదు ఫ్రెండ్స్, ఆమె చెప్పేంతవరకు తెలియదు అనమాట. సో ఇప్పుడు ఆ nighty చూపిస్తా చూడండి ఎలా ఉందో చూద్దాం. సో ఇదన్నమాట. చున్నీ వచ్చింది కాబట్టి ఒక 100 రూపీస్ ఎక్కువ. nighty వచ్చేసి 350, చున్నీ వచ్చేసి 100 అనుకుంటా, 450. బట్ క్వాలిటీ అయితే బాగానే ఉందిలేండి, కాటన్. వేసుకొని చూస్తాను. ఇప్పుడు చున్నీ తీసుకొని ఏం అనుకోకండి జరంతా, ఓకేనా? నా డ్రెస్ మీదనే వేసుకొని చూపిస్తాను, తప్పు పట్టకండి. ఇప్పుడు మళ్ళీ మార్చుకొని స్కిప్ కొట్టి దాన్ని పాస్ కొట్టి ఆన్ చేసి నాకు అంత ఓపిక లేదు. ఇంకో హ్యాండ్స్ ఈ విధంగా వస్తుంది అనమాట. చూద్దాం మనకు సరిపోతుంది. మొత్తం అన్ని ఫుల్ సైజేనంట. కలర్ కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్, ఇంగ్లీష్ కలరు. అబ్బో పాకెట్ కూడా వచ్చిందండో, ఈ పాకెట్ సెల్ ఫోన్లు పెట్టుకోవచ్చు. తీరా పని చేస్తున్నప్పుడే కాల్స్ వస్తాయి, ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ పోవాలి. ఆ పని లేకుండా నైటీలు పాకెట్లో దోపుకొని పని చేసుకున్నామంటే చక్కగా ఊరికే పని ఉండదు. అబ్బో ఎట్లా వస్తాయిరా బాబు ఐడియాలు, కేఫ్ కేక. అవును ఫుల్ హ్యాండ్స్ వస్తే లాంగ్ ఫ్రాక్ ఉన్నట్టే ఉంటుంది, nighty అని ఎట్లా అనిపిస్తుంది? ఈ హ్యాండ్ షార్ట్ ఉంటేనే నైటీలా ఉంటుంది. నాకైతే ఇది లాంగ్ ఫ్రాక్ లా కొడుతుంది కానీ నైటీలా కొడతలేదు ఫ్రెండ్స్ నిజంగా. నేను డ్రెస్ మీద వేసుకుంటున్నా కాబట్టి కొంచెం టైట్ అనిపిస్తుందిలే, కానీ వితౌట్ డ్రెస్తో వేసుకుంటే బాగానే ఉంటుంది అన్నమాట. సో సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఫుల్ హ్యాండ్స్ అయితే ఏంది, ఒకప్పుడు మన చిన్నప్పుడు హాఫ్ హ్యాండ్స్ ఎక్కడ వచ్చినాయి ఫ్రెండ్స్, ఇట్లా బొంగలు పెట్టించుకునే వాళ్ళము, ఇక్కడ దాకా పెట్టుకునే మధ్యలో ఫ్యాషన్ వచ్చేసి మనం తగ్గించుకోవడం జరిగింది. కానీ హ్యాండ్స్ సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఫుల్ హ్యాండ్స్ అయితే ఏంది, ఇలా కూర్చొని ఈ దుపట్టా ఉంది కదా, ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాము. కొంచెం కొంచెం చల్లని ప్రదేశాలు అయితే వేసుకోవచ్చు, కానీ విజయవాడ అంత హ్యూమిడిటీ ప్రదేశంలో వేసుకోవడం కొద్దిగా కష్టమేను. బట్ బాగుంది. nighty అన్న ఫీలింగ్ అయితే రావట్లేదు నాకు, లాంగ్ ఫ్రాక్ అన్న ఫీలింగ్ వస్తుంది. సో ఆ సిస్టర్ది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది ఫ్రెండ్స్, నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. చాలా బాగుంటాయి. ఏ చిన్నపిల్లల డ్రెస్సులు కాంచి పెద్దోళ్ళ లాంగ్ ఫ్రాకులు కాంచి నైటీలు కాంచి అన్నీ సేల్ చేస్తారు. రీజనబుల్ కాస్ట్ చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా వచ్చిందో. యా అయిపోయింది. మంచిగా ఒక్క స్టెప్ వేసుకుంటే సేమ్ డ్రెస్ లాగానే ఉంది. చూస్తున్నారు కదా, మనం వన్ స్టెప్ అంటే వన్ స్టెప్ వేసుకోవచ్చు, టూ స్టెప్స్ అంటే టూ స్టెప్స్ వేసుకోవచ్చు. ముస్లిం లేదు హిందూ లేదండి, నచ్చితే యాక్సెప్ట్ చేయడమే, లేకుంటే లేదు. ఇలా ఉంది ఫ్రెండ్స్. చున్నీ కూడా మరీ అంత చిన్నగా రాలేదండి, చాలా పెద్దగా వచ్చింది చూడండి. మరి నేను 5'4" హైట్ ఉంటాను, మరి నాకే ఇంత వచ్చిందంటే ఇంకా చూసుకోండి. మరి లెంత్ కూడా చాలా బాగా వచ్చింది చున్నీ. ఒక ఉతుకు పడితే కొంచెం మందం అవుతుంది అనుకోండి. nighty కూడా చాలా బాగుంది. లేకపోతే nighty ఒక కలరు, చున్నీ ఒక కలరు, మ్యాచింగ్ ఉండదు. ఒక్కోసారి ఒక్కోసారి టవల్ వేసుకునే వస్తాం. దానికంటే ఇది బెటర్ కదండి. నాకైతే అంతే అనిపిస్తుంది. మరి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. నేను మా వదిన వాళ్ళ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఖచ్చితంగా వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చినట్టయితే please like, comment and subscribe. ఈ nighty ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా బాగుందన్నమాట, అందుకే తెప్పించా. చూడండి ఎంత బాగుందో అసలు, ఫుల్ హ్యాండ్స్ ఉంటే అసలు nighty వేసుకున్న ఫీలింగ్ రావట్లేదు, డ్రెస్ వేసుకున్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరిని Muslims అని తప్పుపట్టి మాట్లాడటం కాదు, ఆమె అలా అనేసరికి నేను షాక్లో ఉండిపోయి అన్నాను అనమాట. సో అలా ఏం కాదు ఫ్రెండ్స్, ఇట్లా ఫుల్ హ్యాండ్స్ ఉంటేనే సూపర్గా ఉందన్నమాట. అయినా ఇప్పుడు అంతా నైటీల రాజ్యం అయిపోయింది. పేరు నైటీనే కానీ day nighty, day and night nighty. మా సార్ రోజు అంటాడు, ఒక నైట్ పేరు నైటీని డే నైట్ అంటారు సారు. పిచ్చకుళ్ళు జోకులు వేస్తారు ఒక్కోసారి అయితే.
పొద్దున డే అండ్ నైట్ నైటీలో ఉంటారు. అదొక nighty అని పేరు ఎందుకు వచ్చింది దానికి అని అంటారు అనమాట. అప్పుడప్పుడు కీచులాడుకుంటాం బాగానే వీటి గురించి. చీరలు కొనమంటే నో, ఎన్ని చీరలు ఉన్నాయి అందరూ 30 రోజులు 30 చీరలు కట్టు, 31వ రోజు కొత్త చీర తీసుకొస్తా అంటారు. ఆ 30 రోజు చీరలు కట్టను, 31వ రోజు కొత్త చీర రాదు నాకు. ఓకేనా friends, please support my channel. Thanks for watching. Thank you. Bye bye and take care.